హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి డీటాక్స్ డ్రింక్ చూపించబోతున్నాను. డైటింగ్లో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా అందరికీ చాలా ఉపయోగపడేది ఈ వీడియో. అందరూ చివరి వరకు చూసి నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా బరువు తగ్గాలనుకునేటప్పుడు మనం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాము. కొన్ని ఫలిస్తుంటాయి, కొన్ని ఫలించవు. దానికి కారణం బరువు తగ్గే విధానంపై మనకి సరి అయిన అవగాహన లేకపోవడమే. జనరల్గా బరువు పెరగడం తరగడం అనేది మన చేతిలో ఉండదు. వారి వారి జీవన విధానం మీద, అంటే లైఫ్ స్టైల్ మీద, ఏం తింటున్నాము, ఎలా తింటున్నాము, ఏ టైంకి నిద్రపోతున్నాము అనేది. అలాగే కొన్ని అయితే హెరిడిటరీ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి బరువు తగ్గాలి అనుకునేటప్పుడు ఒక డాక్టర్ని కానీ ఒక మంచి న్యూట్రిషనిస్ట్ని కానీ సంప్రదించి వారి సలహాల ప్రకారం పాటిస్తే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయి. మనం సొంతంగా చేసేదానికన్నా ఒక న్యూట్రిషనిస్ట్ సలహా ప్రకారం చేస్తే మనకు మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇక్కడ నేను మీకు చూపించే డ్రింక్ ఒక మంచి హెల్త్ బూస్టింగ్ డ్రింక్ అన్నమాట. చాలా తక్కువ క్యాలరీస్తో ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. జనరల్గా డీటాక్స్ అంటే మన బాడీలో ఉండే టాక్సిన్స్ని బయటికి పంపించడం. కొన్ని రకాల హర్బ్స్, వెజిటేబుల్స్ లేదా ఫ్రూట్స్ని వాటర్లో వేసి కొన్ని గంటల పాటు వాటిని నానబెట్టిన తర్వాత దానిని మనం తాగినట్లయితే అది మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. దీనినే డీటాక్స్ డ్రింక్ అని అంటారనమాట. ఈ డీటాక్స్ డ్రింక్ వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ డీటాక్స్ డ్రింక్ ఏమీ ఒక్క నైట్లో వెయిట్ అంతా తగ్గించి ఫ్యాట్ని బయటకు పంపించే అబ్రకదబ్రా మంత్రం అయితే కాదు. మన శరీరాన్ని అవసరమైన ఎక్సర్సైజ్తో పాటు మంచి డైట్ ఫాలో అవుతూ ఈ డీటాక్స్ డ్రింక్ కనుక తాగుతూ ఉన్నాము అంటే మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఇది ఒక మంచి క్యాటలిస్ట్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జింజర్, లెమన్, చియా సీడ్స్ ఈ మూడు వెయిట్ లాస్కి ఉపయోగపడేవే. ఇలా అన్ని మెడిసినల్ వాల్యూస్ వెయిట్ లాస్కి ఉపయోగించే కొన్ని వెజిటబుల్స్ని, హర్బ్స్ని అన్నిటిని కలిపి ఒక వా ఒక నైట్ మొత్తం మనం వాటర్లో నానబెట్టిన తర్వాత తీసుకుంటే చాలా మంచిది. ఇది రెండు మూడు గంటల తర్వాత కూడా మనం వెంటనే తాగాలి అనుకుంటే మాత్రం చియా సీడ్స్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనము వాటర్లో నానబెట్టి తర్వాత ఈ జింజర్ అండ్ లెమన్తో కలిపేసి టూ త్రీ అవర్స్ తర్వాత కూడా తీసుకోవచ్చు. కానీ ఓవర్ నైట్ నానబెట్టినవైతే వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అవన్నీ వాటర్లోకి మంచిగా ఇన్ఫ్యూజ్ అయ్యి మంచి బెనిఫిట్స్ ఇస్తాయన్నమాట. ఈ డీటాక్స్ డ్రింక్ తాగడం వల్ల మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి, మెటబాలిజంని ఇంక్రీజ్ చేసి అరుగుదలకి హెల్ప్ చేస్తుంది, ఫుడ్ క్రేవింగ్స్ని తగ్గించి బాడీని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచుతూ ఉంటుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా మెయింటైన్ చేస్తుంది. డే అంతా ఈ డీటాక్స్ డ్రింక్ని సిప్ చేస్తూ ఉండడం వలన మనకి ఎనర్జీ లెవెల్స్ కూడా డ్రాప్ అవ్వకుండా ఉంటాయి. వీటితో పాటు మనం తులసి, కుకుంబర్ కానీ, యాపిల్ కానీ, ఫ్రూట్స్ లాగా జామకాయలు ఇలాంటివి ఏవైనా మనము సోక్ చేసి నైట్ అంతా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నిమ్మకాయ, జింజర్ వాడుతున్నాను కదా, ఇదైతే మంచి విటమిన్ సి ఇచ్చి మనకి ఇన్ఫ్లమేషన్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తగ్గిస్తూ ఉంటుంది, మన స్ట్రెస్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని, ముఖ్యంగా లివర్ని క్లీన్ చేసి మన వెయిట్ లాస్కి ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ డీటాక్స్ డ్రింక్ అనేది. మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, ఈ డీటాక్స్ డ్రింక్ అనేది మన వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడు మనం ఎక్సర్సైజ్ చేస్తూ మంచి డైట్ ఫాలో అయితే, దాంతోపాటు ఈ డీటాక్స్ డ్రింక్ తీసుకోవటం వల్ల మంచి కెటలిస్ట్ లాగా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది ఈ డీటాక్స్ డ్రింక్. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.